అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించినటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు, ఈ మహిళలకు ముఖ్యంగా ఇస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాల విషయంలో కూటమి ప్రభుత్వం చాలా వేగంగానే స్పందిస్తూ ముందుకు వెళ్తుందండి. అందులో భాగంగానే ఈ నెల 15వ తేదీ, ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి హామీని ఈ అమలు చేసే దిశగా ముందుకు వెళ్తుందండి. నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్హత ఉన్నటువంటి ప్రతి లేడీ మహిళలు కూడా ఉచితంగానే రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీగా బస్సులో ప్రయాణించే ఒక అద్భుతమైనటువంటి అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. నిజంగా ఇది సూపర్ సిక్స్ హామీల్లో భాగంగానే నాలుగో హామీగా చెప్పుకోవచ్చండి. మొదట మూడు హామీలు, ఒకటి తల్లికి వందనం. గత నెలలో ఇచ్చినటువంటి తల్లికి వందనం నిజంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయండి. వాస్తవం చెప్పుకోవాలి, ఇక్కడ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా. అంతేకాకుండా ఉచిత గ్యాస్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక అద్భుతమైనటువంటి పథకంగానే చెప్పుకోవాలండి. అలాగే మొన్న ఇచ్చినటువంటి ఈ యొక్క రైతులకు ఇచ్చినటువంటి రైతన్న నేస్తం అనేటువంటి ప్రోగ్రాం కూడా చాలా అద్భుతంగా మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగో హామీ అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇది నిజంగా శుభపరిణామంగానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ కూడా రాష్ట్రం మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళే వెసులుబాటు కల్పించడం కూడా ఇది ఒక అద్భుతంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో అంటే జిల్లా స్థాయిలోనే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తుందేమో అని ముందు అనుకున్నాం. కానీ రాష్ట్రం మొత్తం మీద అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ జిల్లా నుంచి ఏ జిల్లా, ఇటు శ్రీకాకుళం నుంచి అటు చిత్తూరు వరకు, అటు తిరుపతి నుంచి ఇటు అనంతపురం వరకు, ఎటు నుంచి ఎటు వెళ్ళడానికి కూడా ఫ్రీగానే మహిళలు ప్రయాణించే అవకాశం ఈ యొక్క ఉచిత బస్సు ద్వారా కలుగుతుందండి. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 12,000 బస్సుల్లో మనకేంటంటే ఈ యొక్క 8,000 బస్సులకు మాత్రమే ఆ పర్మిషను ఈ మహిళలు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సూపర్ లగ్జరీ, అలాగే ఇంటర్ స్టేట్ సర్వీసెస్, అలాగే ఏసీ కోచ్లు, ఇందులో మాత్రం ఉచిత ప్రయాణానికి అవకాశం లేదు. మిగతా ఏ బస్సులో పల్లె వెలుగు కానీ, లేదా ఎక్స్ప్రెస్ కానీ, సెమీ ఎక్స్ప్రెస్ కానీ, లేదా ఎల్హెచ్ సూపర్ లగ్జరీ బస్సులు కానీ, ఏ బస్సు అయినా కూడా మహిళలు ఫ్రీగానే ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మహిళలకి ఇది ఎంతో ఉపయోగపడే పథకంగానే చెప్పుకోవచ్చండి. కాకపోతే వాస్తవంగా ఇది ఏంటంటే నాకున్నటువంటి పర్సెప్షన్ ఏంటంటే వాస్తవంగా నేను ఫ్రీ బీచ్కి నేను వ్యతిరేకమే. ఎందుకంటే దీనివల్ల రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర పురోభివృద్ధి కుంటిపడుతుంది అనేటువంటి నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. కానీ ఈ యొక్క అర్హత కలిగినటువంటి పేద వర్గాలకి ఉచిత పథకాలు చాలా అవసరం అండి. వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను పెంచుకోవటానికి ఇది ఒక మంచి అవకాశంగానే భావించుకోవాలి. కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా ప్రయాణికులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, అవకాశం ఉంది కాబట్టి దాన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. అంతే తప్ప ఏదో అవకాశం మీకు దొరికింది కదా అని ఇష్టం వచ్చిన ప్రయాణాలు చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక పథకం అమలు చేయాలంటే ప్రజల సహకారం కూడా చాలా అవసరం. ఆ ప్రజల సహకారం ఏ రోజైతే ఉంటుందో ఆ పథకం అద్భుతంగా అమలు చేయడానికి అవకాశం ప్రభుత్వాలకి మనం ఆ అవకాశం ఇచ్చే వాళ్ళం అవుతాం. దయచేసి ప్రభుత్వాన్ని కూడా మీరు అర్థం చేసుకొని అవసరం ఉన్నటువంటి ప్రయాణాలు మాత్రమే ఈ యొక్క ఫ్రీ బస్సు ప్రయాణాలు కొనసాగించుకొని ప్రభుత్వానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా అందించాల్సినటువంటి బాధ్యత మహిళా తల్లుల మీద ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అద్భుతమైన పథకం. దీనిని కూటమి ప్రభుత్వానికి మంచి చేసే పథకంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని కూడా మనము విమర్శనా ద్వారంలో చూడకూడదు. ప్రభుత్వం మంచి చేస్తే మంచి చెప్పుకోవాలి, లేదా ఏదైనా ప్రజా వ్యతిరేకత కార్యక్రమాలు చేపడితే దాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం మనకు ఉంటుంది. ఇది ప్రజలకు ఉపయోగపడే పథకం కాబట్టి దీన్ని గవర్నమెంట్ చిత్తశుద్ధితో అమలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ పథకాన్ని మనందరం కూడా ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి ఈ వీడియోస్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నా విజ్ఞప్తి, నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తే నేను దీన్ని ఒక మంచి ప్రొఫెషన్గా తీసుకొని అద్భుతంగా మంచిని మాత్రమే పంచాలనేటువంటి కోరికతో ఉన్న వ్యక్తిని. నేనేదో తప్పుడు సమాచారాలు కానీ, తప్పుడు వార్తలు కానీ, లేదా ఒక పార్టీ కొమ్ము కాసేటట్టు కానీ నేను ఏ వీడియోస్ చేయను. దయచేసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాల పట్ల నాకున్నటువంటి అవగాహనతో మీ ముందుకు తీసుకొచ్చి అనాలిసిస్ చేయడం జరుగుతుంది. నేనుగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కాబట్టి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను కూడా మాట్లాడలేకపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా నా వెర్షన్ని, నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా బాగా గ్రోత్ చేసి మీ ముందుకు మంచి కంటెంట్తో వస్తానని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి.